Hi hello viewers, good evening, welcome to bcn channel. నేను మీ సోనియారావు. mechanic rocky సినిమా గురించి మొన్న ఈ మధ్య వరకు మాట్లాడుకుంటే విశ్వక్‌సేన్ పేరు మాత్రమే వినిపించేది. అయితే ఆయన ఏ ముహూర్తాన ఫలక్నుమా దాస్లో పాత్ర కోసం శ్రద్ధ శ్రీనాథ్ని అడిగితే నో చెప్పింది అని అన్నాడో అప్పటి నుండి ఆమె పేరు కూడా Viral అవుతూ వస్తోంది. కారణం ఆ సినిమా హిట్ అవ్వడం, ఈ సినిమాలో ఆమె నటిస్తుండడం. సినిమా విడుదల కానున్న నేపథ్యంలో రీసెంట్గా ఆమె మీడియాతో మాట్లాడింది. ఎలాంటి సినిమాని చూడడానికి ఇష్టపడతానో అలాంటి కథ ఇది అనిపించినప్పుడే ఓకే చెప్తా అని తన సినిమాలు ఎంపిక వెనుక సీక్రెట్ చెప్పింది శ్రద్ధ శ్రీనాథ్. విశ్వక్సేన్తో కలిసి నటించడాన్ని ఆస్వాదించానని, ఫలక్నుమా దాస్ సహా మరో 2-3 సార్లు ఆయనతో కలిసి నటించే ఛాన్స్ వచ్చినా అనుకోని పరిస్థితిలో నో చెప్పానని శ్రద్ధ క్లారిటీ ఇచ్చింది. సినిమా ఓ వ్యాపారం, నేను ఓ బ్రాండ్ని మాత్రమే అనుకుంటూ ఉంటాను అని చెప్పిన శ్రద్ధ కథ పాత్రలతో పాటు పారితోషికానికి ప్రాధాన్యం ఇస్తా అని చాలా క్లారిటీగా చెప్పేసింది. కల్కి 2898 AD, Baahubali కథలు, సినిమాలు అంటే ఇష్టమని తన బకెట్ లిస్ట్ చెప్పకనే చెప్పింది. ఇక తన రూపంలో భారతీయత ఉట్టిపడుతుందని, అందుకే పీరియాడిక్ కథలు పురాణాల్లోని పాత్రలకి సరిపోతానని భావిస్తున్నా అని కూడా చెప్పింది. ఆమె విష్ లిస్ట్ ఇంకా ఆగలేదు. తన కామెడీ టైమింగ్ బాగుంటుందని, అందుకే బాగా రాసిన కామెడీ కథలు వస్తే వదిలిపెట్టను అని చెప్పింది. మరి కొత్త సినిమాల మాట ఏంటి అని అడిగితే ప్రస్తుతం బాలకృష్ణ సినిమాలో నటిస్తున్నానని, తమిళంలో ఓ వెబ్ సిరీస్ చేస్తున్నా అని చెప్పింది. అలాగే విష్ణు విశాల్తోనూ ఓ సినిమా చేస్తున్నా అని కూడా తెలిపింది. ఏడాది ప్రథమంలో సైంధవ్తో ఇబ్బందికర ఫలితం అందుకున్న శ్రద్ధకు mechanic rocky ఫలితం చాలా కీలకమనే చెప్పాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాటి సూపర్ ఎంటర్టైన్మెంట్ న్యూస్. మరొక ఎంటర్టైన్మెంట్ మళ్ళీ కలుద్దాం. And then keep watching BCN channel. Bye bye.
Bcn channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.